స్నేహితులందరికీ స్వాగతం, సుస్వాగతం తిరిగి కార్తిక్ ఐకాన్ యూట్యూబ్ ఛానల్లోకి. ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో ఏంటంటే మన ఛానల్లో, సో నిన్న వీడియో ఏదైతే ఉందో అది స్పిరిచువల్గా ప్లస్ ఫిజికల్ బాడీని ఎంత డ్యామేజ్ చేస్తుంది ప్లాస్టిక్ అనేది చెప్పాము కదా. సో ఒకవేళ ఆ వీడియో చూడకుంటే దాని లింక్ ఇక్కడ లేదా డిస్క్రిప్షన్లో ఇస్తా, వెంటనే వెళ్ళి చూసేయండి మన ఐకాన్ వరల్డ్ ప్లేలిస్ట్ని. సో అప్పుడే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. ఈరోజు కూడా సేమ్ ఏదైతే ఒక డ్రింక్ ఉంది, సో ఆ డ్రింక్స్ వల్ల ఏదైతే అది మన ఫిజికల్ బాడీని ప్లస్ స్పిరిచువల్ బాడీని రెండింటిని డ్యామేజ్ చేస్తుంది. అంటే మన మన లోపటున్న ఆత్మని బయటున్న శరీరాన్ని నాశనం చేసే కూల్ డ్రింక్స్ గురించి ఈరోజు చర్చించుకుందాం. సో ఈరోజు ఈ కూల్ డ్రింక్ని మీ నుంచి దూరం చేద్దాం అనుకుంటున్నా. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు క్లియర్గా చెప్తున్నా, ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ముందే ఇది వర్షాకాలం, చివరి దాకా చూడండి. మీ ఇమ్యూనిటీ పవర్ని కాపాడుకోండి, అంటే మీ రోగ నిరోధక శక్తిని కాపాడుకోండి. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ soft drinks, సో లేట్ ఎందుకు పేర్లే చెప్పేద్దాం, మనకి ఎటువంటి భయం లేదు. సో ఎందుకంటే అలా ఎటువంటి యూజ్ కూడా లేదు ఆ డ్రింక్స్ వల్ల. సో అందుకనే కుల్ల కుల్ల చెప్తున్నా. Thums Up, Coca Cola, Pepsi, Fanta ఇలా చెప్పుకుంటూ పోతే, స్ట్రింగ్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా స్ట్రా అంటే సాఫ్ట్ డ్రింక్స్ మన ఇండియాలో యాడ్ అయిపోయినాయి విచ్చలవిడిగా. వేరే కంట్రీలు ఎక్కడైతే బ్యాన్ చేసినవి కూడా మన కంట్రీలో అమ్ముతురు అనమాట. సో ఇది మన కంట్రీ తప్పు కాదు, ఎందుకంటే వాళ్ళు ఏవైతే కంపెనీలు అవి న్యాయంగా జిఎస్టీ కడుతురు, ఏవైతే ప్రమోట్ చేసే సెలబ్రిటీ తప్పు కూడా కాదు, ఎందుకంటే వాళ్ళకి పైసలు ఇస్తురు, అందుకనే వీళ్ళు చేస్తురు. సో దేనికైనా పైసా ముఖ్యం కదా. సో వాళ్ళకి అదనపు ఖర్చులు ఉంటాయి వాళ్ళకు కూడా సెలబ్రిటీస్కి. సో అవి తీరాలంటే ఇలాంటి చెత్త చెత్త యాడ్స్ చేయాలి తప్పదు. సో వాళ్ళ సైడ్ నుంచి కూడా ఆలోచించాలి, వాళ్ళ తప్పు కాదు. మరి ఎవరు తప్పు అని అంటే ఈ డ్రింక్స్ ఏవైతే తాగుతున్నారో వాటి గురించి తెలుసుకోకుండా తాగడం మీ తప్పు, నా తప్పు, మనందరి తప్పు. అందుకని మీలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం నింపడానికే మీ ముందుకు ఈ కార్తిక్ ఐకాన్ ఐకాన్ వరల్డ్తో వచ్చేసాడు. సో చెప్తా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటే, ఇప్పటికైనా ఒక కూల్ డ్రింక్ని మీ చేతిలో పట్టుకొని, సో దీని గురించి ఏ కూల్ డ్రింక్ పట్టుకున్నా సరే దాని గురించి ఒకసారి రీసెర్చ్ చేయండి. ఇది నా బాడీకి ఎంత హెల్ప్ఫుల్గా అవుతుంది, దీనివల్ల నాకు యూజ్ ఏంటి, నేను ఎందుకు తాగుతున్నా దీన్ని అని ఒక్కసారి మీరు గ్రహించుకుంటే మళ్ళీ ఇంకోసారి తాగరనమాట. సో నేను ఏది చెప్పినా ఫస్ట్ మన తాతలు ముత్తాతలు అమ్మమ్మలు ఒకప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అనే దాని గురించే చెప్తాను. ఇలా ఎందుకు చెప్తున్నానంటే బంద్ చేయమనడం చాలా ఈజీ, కానీ బంద్ చేసినాక వేరేది ఇంకోటి మంచి హ్యాబిట్ ఏది నేర్చుకోవాలి. ఎందుకంటే మనం పుట్టిందే తింటానికి కాబట్టి, సో తిన్న ఈ ప్రతి రుచులు ఎంజాయ్ చేయాలి కాబట్టి, సో మనం రుచులను ఎందుకు సాక్రిఫైస్ చేయడం. సో నేను ఏం చెప్తున్నా అంటే జస్ట్ ఈ చెత్త చెత్త కెమికల్ బేస్డ్ కూల్ డ్రింక్స్ని దూరం చేసి తిరిగి మన పాత కల్చర్ ఏవైతే మన తాతలు అమ్మమ్మలు పాటించే వాళ్ళు ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అతిథులకి మర్యాద వేయాలంటే ఒకప్పుడు మా తెలంగాణలో అయితే, సో ఈ మందు రాకముందు ఫస్ట్ వాళ్ళకి గౌడు సాబుల నుండి తెచ్చిన kallu kallu ఉంటుండే. అండ్ మోరోవర్ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇప్పటికి కూడా మన ఇంట్లో ఈ ఆచారం ఉంటుంది. ఎవరైతే అతిథులు ఇంటికి వస్తారో, ఇంటికి వచ్చిన వాళ్ళకి సడన్గా వెళ్ళిపోయే అంటే పని పడ్డా కానీ ఫస్ట్ కొంచెం మంచినీళ్ళు తాగైనా వెళ్ళండి అని చెప్తారు. అసలు ఇది ఎందుకు వచ్చింది అంటే ఒకప్పుడు ఇన్ని వెహికల్ ఫెసిలిటీస్ లేనప్పుడు సో ఎవరైనా గెస్ట్ ఇంటికి వస్తే సో వాళ్ళకి ఫస్ట్ మంచినీళ్ళు ఎందుకు ఇస్తారంటే ఆ ఎండలో పడి వస్తారు కదా, సో డిహైడ్రేట్ అయి ఉంటారు, సో అందుకనే హైడ్రేట్ కోసం అది ఇస్తారు. అది ఇచ్చిన కాసేపటికి వాళ్ళకి నిమ్మరసం ఇస్తారు. ఆ నిమ్మరసం తర్వాత ఇక కూరలో పెరుగు సల్ల అంత అన్నం భుజించినాక సల్ల ఇస్తారు. సో ఇలా మూడు డ్రింక్స్ ఉంటుండే, అతిథి మర్యాదకి జరుగుతుండే, హెల్త్ కూడా ఆ మూడింటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటుండే. నీళ్ళ వల్ల ఎటువంటి రోగం రాదు, దాన్ని ఏమంటారు నిమ్మరసం వల్ల ఎటువంటి రోగం రాదు, సల్ల వల్ల అంటే ఏదైతే పెరుగుతో చేసిన సల్ల వల్ల ఎటువంటి రోగం రాదు. అందుకనే వాళ్ళంతా స్ట్రాంగ్గా ఉన్నారు. అండ్ వాళ్ళ స్పిరిచువల్ బాడీ కూడా, సో ఆ చుట్ట ఎవరైతే ఎండల బాడీ వచ్చిన వాళ్ళ వాళ్ళకి ఇంత చల్లటి చా అంటే ఇప్పుడు నీళ్ళు ఇచ్చిరంటే బాడీ కూల్ అవుతుంది, ఆహారం మంచిది, ఇంకా చల్లి ఇచ్చిరంటే లోపల బాడీని కూల్ గుంచుతుంది. ఈ నిమ్మరసం ఏదైతే ఉందో అది మీ అందరికి తెలిసిందే, లోపల ఉన్న చెత్తనంతా మొత్తం ఒకటేసారి క్లీన్ చేసి పడేస్తుంది. సో ఇట్లా వచ్చిన వాళ్ళకు కూడా చాలా మంచిగా అనిపించి దీవెనలు ఇస్తుండే, నీ కడుపు చల్లకుండా అమ్మ చల్లగా ఉంది తిన్నందుకు చాలా మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు నీ స్పిరిచువల్ బాడీకి కూడా హెల్తీగా ఉంటుండే అనమాట, వాళ్ళు మంచిగా చల్లగా జీ జీవనలు ఇచ్చినప్పుడు. సో ఇలాంటి డ్రింక్స్ ఉంటుండే. ఒకవేళ ఒక రోజు వాళ్ళ ఇంటికాడనే స్టే చేసిరంటే ఇక నైట్ అంటే ఒక బావ బొమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినంటే నైట్ kallu ఉంటుండే, అది కూడా న్యాచురల్గా చెట్టు నుంచి వచ్చే kallu. సో ఈ ఎర్ర మందు ఉండకపోతుండే. సో ఇది కూడా వేస్ట్ ఆఫ్ థింగే. సో ఇది అతిథికి చేసిన మర్యాద. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆశీర్వాదం ఇస్తుండే. ఆ ఆశీర్వాదానికి వీళ్ళకి కొంచెం సోల్ఫుల్గా కూడా మంచిగా ఉంటుండే, అంటే ఆత్మకు కూడా మంచిగా అనిపిస్తుండే, ఆత్మ పూర్తిగా వాళ్ళ మంచిగా ఉంటుండే, ఆత్మ పూర్తిగా వీళ్ళు మంచిగా ఉంటుండే, ఫిజికల్గా అండ్ మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటుండే. సో ఇక్కడెక్కడైనా కెమికల్ బేస్డ్ థింగ్స్ మీకు కనబడ్డాయా ఈ మర్యాదలో? కానీ ఇప్పుడు చూడండి, ఇంత మంచిగా ఉండే మన ఇండియన్ కల్చర్లో సడన్గా ఫారెన్ వాడు ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, సో ఇక స్టార్ట్ అయింది. ఫస్ట్ వాడు మనకి ఇంట్రడ్యూస్ చేసింది ఏంటి? చాయ్. సో ఈ చాయ్ వల్ల కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ చాయ్ని వాడు మనకి ఎందుకు ఇంట్రడ్యూస్ చేసిండు అని అంటే, ఒకప్పుడు మన సంపదని దోచుకోవడానికి మనోళ్ళనే కూలీలాగా పెట్టుకునే వాళ్ళు. అంటే అప్పట్లో మనోళ్ళ దగ్గర అంత ధనం లేక వాళ్ళ దగ్గరనే కూలీలాగా పోతుండే. ప్లస్ వాళ్ళు రూలింగ్ చేస్తున్న టైంలో సో మనోళ్ళు వాళ్ళ ఇంట్లో కప్పులుగా అడుగుతానికి పోతే, సో అలా కొంచెం ఒకసారి టేస్ట్ చేసిండు ఒక ఇండియన్ ఓ అంటే ఇండియన్ వ్యక్తి టేస్ట్ చేసే వరకల్లా సో అంత వాళ్ళ ఎంగిల్ది కూడా తాగిండు. ఎందుకంటే అప్పటి అప్పట్లో మన వాళ్ళ దగ్గరికి అన్ని దోసుకున్నప్పుడు పైసలకి చాలా ఇబ్బందిగా ఉంటుండే. ఒకడు పోస్తేనే గంజి తాగే పొజిషన్లో ఉంటుండే మనోళ్ళు. ఆ సిచ్యువేషన్లో ఈ ఛాయ్ వాళ్ళకి మంచిగా అమృతం లాగా అనిపించింది. అప్పుడు లేక ఆ ఛాయ్ని తాగినప్పుడు చాలా మంచిగా అనిపించి ఇది ఏందో మంచిగా ఉంది కదా అని చెప్పి గడ వాళ్ళు తాగినాక మిగిలింది కూడా తాగిన రోజులు ఉండే వాళ్ళ ఇంట్లో పనిచేసిన వాళ్ళు. సో దాని తర్వాత ఈ కంపెనీలో పనిచేసే వాళ్ళకి ఏం చేసేవాళ్ళంటే, సో మన వాళ్ళు ఏమనుకున్నారంటే ప్రేమతో ఛాయ్ ఇస్తురేమో అనుకురు. కానీ వాళ్ళ ఇంటెన్షన్ ఏముండేనంటే, సో వర్క్ చేసేటప్పుడు వీళ్ళు నిద్రపోవద్దు నిద్రపోవద్దు అంటే కాఫీ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి గ్రహించి, సో మన సంపదని మనతోనే దోచుకోవడానికి నిద్రపోకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడటానికి సో ఒక ఛాయ్ ఒక బన్ కంపెనీలో పోయేటోళ్ళకి ఇచ్చేవాళ్ళు. సో అట్లా ఈ ఛాయ్ అయితే ఇంట్రడ్యూస్ అయింది మన ఇండియాలో. దానికన్నా ముందు అసలు లేనే లేదు. సో అప్పుడు స్టార్ట్ అయిన ఛాయ్ ఇప్పటికి కూడా చాలా మందికి ఫేవరెట్గా మారింది. అందుకనే మన ఇండియాలో షుగర్ సంఖ్య పెరిగింది. సో ఇది అసలైన కారణం, వీళ్ళు ఛాయ్ ఇంట్రడ్యూస్ చేసిర్రు. ఆ తర్వాత వచ్చిన ఈ కూల్ డ్రింక్స్, ఎవరికో తిక్కలేగి తయారు చేసిన కూల్ డ్రింక్ అంటే స్టార్టింగ్లో మంచిగా ఉంటుండే, దాన్ని సీసాలు ఇస్తుండే కాబట్టి సో ఎవరికి ఎఫెక్ట్ కాకపోతుండే ఆరోగ్యానికి. ప్లస్ ఈ క్వాంటిటీ కరెక్ట్ you maintenance చేస్తుండే. రాను రాను ఏమైపోయిందంటే ఈ కూల్ డ్రింక్స్లో కూడా సో కానీ ఇప్పుడు వచ్చే బాటిల్ ప్రతి ప్లాస్టిక్ ఏనా, అది తాగినప్పుడు మనం తాగినాక పడేస్తే భూమికి రెండింటికి నష్టం చేస్తుంది. సో అది తెలుసుకోవాలి ప్లాస్టిక్ వల్ల ఎంత డ్యామేజ్ అంటే. ఆ వీడియో చూడండి, దాని వీడియో లింక్ ఇక్కడ లేదా డిస్క్రిప్షన్లో ఇస్తా. సో ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ప్లాస్టిక్ వల్ల ఎంత డేంజరో మన ఫిజికల్ బాడీకి, స్పిరిచువల్ బాడీకి. సో అట్లా ఆ సీసాలోనే ఇస్తుండే, స్టార్టింగ్లో మంచిగానే ఉంటుండే, అన్ని మంచి క్వాలిటీలోనే కలుపుతుండే, అందరికి నచ్చింది. కాంపిటీషన్ లేదు అప్పుడు, కోకా కోలా ఒకటే ఉంటుండే స్టార్టింగ్లో ఈ సాఫ్ట్ డ్రింక్ అంటే. సో అందరికీ మంచి. కానీ ఎప్పుడైతే కాంపిటీషన్ ఇంకోళ్ళు దిగిర్రో ఇక అప్పుడు ఇవ్వాలి వీడింత తీయగుంటే వీంది మంచిగా ఉంటుంది, వాడింత తీయగుంటే వాడిది మంచిగా ఉంటుంది అని చెప్పి ఇక ఒకరికొకరు పోటీల మీద మంచిగా ఉన్న కూల్ డ్రింక్ని చెడుగా చేసుకుర్రు, కేవలం సేల్స్ పెరగాలని చెప్పి. కానీ వాళ్ళ సేల్స్ పెరగాలని చెప్పి మన ఆరోగ్యం గురించి పట్టించుకోవడం బంద్ చేసిర్రు. అండ్ ఆల్మోస్ట్ చాలా దేశాలలో ఇలాంటి కూల్ డ్రింక్స్ని బ్యాన్ చేసేసిర్రు. అది కాస్త మన ఇండియాలో ఎలా మారిందంటే ఇంట్లోకి, సో మన ఇండియాలోకి మన ఇంట్లోకి ఎవరైనా అతిథి ఇంటికి వెళ్తే వాళ్ళు మన ఇంటికి వస్తే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ ఈ కూల్ డ్రింక్ మన మన న్యాచురల్ డ్రింక్స్ని పక్కకు పెట్టిర్రు. సో ఎందుకు పక్కకు పెట్టిర్రు అంటే దానికి ఒక బ్రాండింగ్ కలిగించిర్రు. ఎవరైతే గతి లేని వాళ్ళు ఉంటారో, కూల్ డ్రింక్ కొనని గతి లేని వాళ్ళు ఉంటారో, సో వాళ్ళు ఈ చీప్ డ్రింక్స్ తాగేవాళ్ళు అని చెప్పి ఒక ముద్ర క్రియేట్ చేసిర్రు ఈ కంపెనీస్ వాళ్ళు మన మీద, మన ఇండియన్ బ్రెయిన్స్ మీద. సో దీన్ని చీప్గా చూపెట్టిర్రు, నిమ్మకాయ నీళ్ళని, sharbat ని. దీని సైంటిఫిక్ రీజన్స్ మర్చిపోయారు అప్పటికి వాళ్ళు. మన వాళ్ళు జస్ట్ వెనకటి కాలం అంటే వెనకటి కాలంలో ఎట్లుంటుందంటే తాతలు పాటించినే మన వాళ్ళు పాటిస్తున్నారు. సో అదే విధంగా ముందుకు వచ్చిర్రు, కానీ దీంట్లో ఇది ఉంటుంది అది ఉంటుంది అని మళ్ళీ రీసెర్చ్ చేయలేకపోతుండే, పాటిస్తుండే. పెద్దోళ్ళు ఏం చెప్తే అది తూచా తప్పకుండా పాటిస్తుండే. కానీ రాను రాను ఏమైంది, సో వాళ్ళ మన బ్రెయిన్లో మన ఇండియన్ బ్రెయిన్ని అర్థం చేసుకున్న వేరే కంట్రీ బ్రెయిన్స్ ఏం చేసినాయి, సో ఈ చీప్ డ్రింక్స్ అన్ని లేనోడు తాగుతాడు, ఉన్నోళ్ళు మొత్తం ఈ సాఫ్ట్ డ్రింక్స్ తాగుతాడు అనే భ్రమని, ఎల్యూజన్ని క్రియేట్ చేసి మన ఇంట్లోకి దీన్ని రప్పించేలాగా చేశాడు, మన లైఫ్లోకి దీనిలో ఉంచుకునేలాగా చేసుకున్నాడు. కానీ క్రమక్రమంగా ఏమైందంటే, సో దీనిలో ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయో చెప్తా కూల్ డ్రింక్లో. ఎస్, కూల్ డ్రింక్లో కూడా బెనిఫిట్స్ ఉంటాయి. ఏం బెనిఫిట్స్ అంటే మీ ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసేది, అండ్ షుగర్ ఉంటుంది, అండ్ కెమికల్ బేస్డ్ తయారైంది, ప్లాస్టిక్లో వస్తుంది, కొంచెం ప్లాస్టిక్ కూడా మిక్స్ అవుతుంది, ఫ్రిడ్జ్లో ఉంచితే తప్ప మంచిగా ఉండదు, బయట ఉంచిరంటే కథం ఖరాబ్ అవుతున్నట్టే, దానికి ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే దీంట్లో మనిషి ఒక మనిషి ఖరాబ్ అయ్యే ప్రతి దీంట్లో ఉన్నాయన్నమాట. మీకు సింపుల్గా ఒక ఎగ్జాంపుల్గా చెప్తా. సో మన భాషలో చెప్తే, మన తెలంగాణ భాషలో ప్రతి ఒక్కరికి చాలా మైండ్కి లోపలికి డీప్గా అర్థమవుతుంది. మీరు జనరల్గా ఇది చూసే ఉంటారు. నేను చెప్పే ఎగ్జాంపుల్ కూడా ఏంటంటే, ఇప్పుడు సో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఎయిటీన్ ప్లస్ దాటిన వాళ్ళు. సో ఒకరికి మందు అలవాటు, ఇంకొకరికి ఏది అలవాటు లేదు కాబట్టి కూల్ డ్రింక్ తాగుతాడు. సో ఎవరు జల్దీ చచ్చిపోతారు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో? నేను పది లెక్క పెడతా, కామెంట్ చేయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. చాలామంది ఏమనుకుంటారు, ఈ మందు అలవాటు ఉన్నటోడే జల్దీ చచ్చిపోతాడు అని అనుకుంటారు. కానీ అంటే సైంటిఫిక్ రీజన్గా ప్రాక్టికల్గా ఎవడు ఫస్ట్ చచ్చిపోతాడంటే ఈ కూల్ డ్రింక్ తాగేటోడే. ఎందుకంటే వీడు తాగే కూల్ డ్రింక్లో ఒక్క హెల్త్ బెనిఫిట్ ఉండదు, కానీ వీడు తాగే మందులో జస్ట్ ఆ శరీరాన్ని అన్నా మూసుకొని ఒక మూలకాన అంటాడు తాగినోడు. కానీ ఇది అట్లా కాదు, వీడు తాగిన కూల్ డ్రింక్ లోపలికి పోయినాక దీంట్లో ఉన్న షుగరు నీ డైజెస్టివ్ సిస్టమ్ని మొత్తం ఫ్యాట్ కింద మారుస్తుంది అనమాట. దాంట్లో ఉన్న షుగర్ని, ఇక దాంట్లో ఉన్న కెమికల్ నీ డైజెస్టివ్ సిస్టమ్ని మొత్తం ఖరాబ్ చేసి పడేస్తుంది. ఇంట్లోకి నీ ఒంట్లోకి ఈ థమ్స్అప్ ఎప్పుడైనా వచ్చిందో అప్పటి నుండి నీకు షుగర్ వ్యాధి స్టార్ట్ అవుతుంది. సో అలా స్టార్ట్ అయిందే ఈ షుగర్ వ్యాధి మన ఇండియాలో. సో ఈ సాఫ్ట్ డ్రింక్స్ వల్ల రోగం తప్ప ఒక్క హెల్త్ బెనిఫిట్ లేదు. ఈ వీడియో నేను ఇప్పుడే ఎందుకు చేస్తున్నా అంటే, ఇప్పుడు మా తెలంగాణ మా తెలంగాణలో ఆషాఢం వచ్చింది అంటే బోనాల పండుగ స్టార్ట్ అవుతుంది. సో మర్యాద అంటే ఫస్ట్ మనోళ్ళు మొగోళ్ళకైతే మందు పోస్తారు, ఆడోళ్ళకైతే ఏమంటారు చెప్పానుగా చీప్ డ్రింక్స్ ఓన్లీ అవి అనుకొని ఈ కూల్ డ్రింక్స్ తెచ్చి పోస్తారు. సో మళ్ళీ సింపుల్గా అయిపోతుంది కదా.
చాలా సింపుల్గా షాప్లో పోవాలి, కొనుక్కు రావాలి, పోస్ట్ పాడేయాలి తిన్నాక. ఎందుకు తాగుతున్నారు అని అడిగితే పెద్దోళ్ళని నేను ఇవన్నీ తెలుసుకున్నాక మీరు అసలు కూల్ డ్రింక్ మంచిది కాదు కదా ఎందుకు తాగుతున్నారు అంటే తిన్న తర్వాత అరుగుతుంది అంట. సో అది అరిగే శక్తే దాంట్లో లేదు, అది ఎట్లా అరగదీస్తుంది నువ్వు తిన్నది? ఇంకా నీకు పుసుకున్న తిన్న తర్వాత తాగిర్రు అనుకో, అరిగించడమేమో కానీ దాన్ని ఇంకా ఖరాబ్ చేస్తుంది డైజెస్టివ్ సిస్టమ్ని. దాంట్లో షుగర్ మాలిక్యూల్స్ ఇంకెక్కువ ఉన్నాయి, ఫ్యాట్ కింద మార్చి ఇంకా దమ్ దమ్ చేస్తుంది మిమ్మల్ని. అరుగుతున్న మీద అనుకుంటారు కానీ లోపలికి పోయినాక అది ఏం చేస్తుంది అంటే ఆ ఫుడ్తో పోరాడుతుంది అనమాట. సో నేను ముందు నువ్వు ముందు ఫ్యాట్ పెరుగుతాకి, నేను ముందు నువ్వు ముందు అని పెరిగింది బేకౌట్ వస్తుంది. అదేదో మన నిమ్మకాయలు నీళ్ళు తాగితే అయిపోతుంది కదా అరగాలంటే, లేదంటే మజ్జిగ తాగితే అయిపోతుంది కదా, మంచి బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. అది కాదంటే చెరుకు పాలు బయట ఏమన్నా దొరికితే అది తాగితే మంచిది అయిపోతుంది కదా, దానికి కూల్ డ్రింక్సే తాగాల చెప్పండి. సో ఇప్పటికైనా అండ్ మోర్ ఓవర్ చెప్పాను బోనాల పండుగ స్టార్ట్ అయితే మర్యాద అని చిన్నపిల్లలకి ఇస్తారు ఇటువంటి డ్రింక్స్. పెద్దవాడైన నా సొంటనికే ఇది డేంజర్ రా అంటే అసలు ఏం తెలియని, దాన్ని మంచిదా చెడ్డదా అని తెలియని వానికి కూడా ఈ కూల్ డ్రింక్ ఇస్తారు. అండ్ ఈ కూల్ డ్రింక్లో ఒక కెఫెన్ ఉంటుంది, ఆ కెఫెన్ ఏం చేస్తుంది అంటే మందులో కన్నా ఎక్కువ డేంజర్ ఇది. మీకు మీకు అది చూసినప్పుడు తాగకపోతే పిచ్చిలేస్తుంది అనమాట. మేము ముంగట ఇప్పుడు థమ్స్అప్ బాటిల్ పెట్టి తాగకుండా ఉండండి అని చెప్తే మీరు తాగ ఉండలేరు, అట్లా ఉండకుండా చేసే శక్తి దాంట్లో ఉంది. సో ఇదొక దరిద్రం. ఇంకా దాంట్లో కెఫెన్ కూడా కలుపుతారు, కావాలంటే మీ ఆ లేబుల్లో చూడండి, ఒక్క యూజ్ లేదు థమ్స్అప్ వల్ల. థమ్స్అప్ సాఫ్ట్ డ్రింక్స్ ఏవి, మాజా, పెప్సీ ఏవైనా సరే ఒక్క యూజ్ లేదు. అదే మన ట్రెడిషనల్ దాంట్లో అంత బ్యాక్టీరియాని, చెడు బ్యాక్టీరియాని రిమూవ్ చేసేయి. మజ్జిగ అయినా అదే, నిమ్మరసమైనా అదే, చెరుకు పాలైనా అదే, మళ్ళీ మన శ్రీరామునికి ఎంతో నచ్చిన పానకం అదెంత హెల్తీ బెనిఫిట్. సో అది చెడు బ్యాక్టీరియాని రిమూవ్ చేసేదే. చెప్పినాక మన లైఫ్ స్టైల్లోనే ఇంత మంచి ఇంగ్రీడియంట్స్ పెంచారు, కానీ మనకు వచ్చే వరకు ఈ ఫారెన్ వాడు తయారు చేసిన కూల్ డ్రింక్స్ తప్ప ఏం లేవు. దాన్ని ఇప్పుడు మనం మర్యాద కింద మార్చినాం. చిన్న ఉన్నప్పుడు చిన్న పొర నుంచే అలవాటు చేస్తున్నాం. అలవాటు ఒక్కసారి అయిందంటే కథం, మందు తాగిన కన్నా డేంజరస్ ఈ కూల్ డ్రింక్ తాగడు నన్ను అడిగితే. చెప్పాను మంచి ఎగ్జాంపుల్, ఫస్ట్ కూల్ డ్రింక్ తాగినోడే జల్దీ చచ్చిపోతాడు ఆయన. అండ్ చాలా మంది ఇంకా మర్యాద కోసం ఎర్ర మందు తెస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ట్రెడిషనల్ ప్రకారం దేవుళ్ళకైనా నచ్చేది ప్రతి అది అంటే నేచర్ నుంచి వచ్చిన కళ్ళే. సో ఈ కళ్ళుని పోస్తానికి ట్రై చేయండి, కానీ ఈ ఎర్ర మందుని కాదు. ఈ ఎర్ర మందు వల్ల ఏమవుతుంది అంటే మీ ఇంద్రియాలు ఏవైతున్నాయో మీ కంట్రోల్ ఉండవు. సో అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి గొడవలు పడటానికి చాలా ఆస్కారం ఉంటుంది. సో అది శాంతిగా ఉంచనీయదు ఎర్ర మందుది. సో ఈ ఎర్ర మందుని కూడా అవాయిడ్ చేయండి. ఎర్ర మందు అంటే ఇంకా మీకు సపరేట్గా చెప్పక్కర్లేదు. మర్యాద మర్యాద అని చెప్పి ఇంకో నష్టం ఏం జరుగుతుందంటే, సో ఇది ఫిజికల్ బాడీకి అంటే dangerous drinks. And spiritual body ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అంటే, సో ఏవైతే పాత పద్ధతులు ఉన్నాయో సో అవి తిన్నప్పుడు వాళ్ళు ఆశీర్వదిస్తే స్పిరిచువల్ బాడీకి ఎంత మంచిగా అనిపిస్తుందో, కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, మనం తాగుడే కాక మన ఇంట్లో వాళ్ళకి వచ్చినప్పుడు మర్యాద వేయాలని చెప్పి వాళ్ళకు కూడా వస్తున్నాం కదా, చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలే కాదు, కానీ తాగని తాగని ఒక గ్లాస్ చిన్న గ్లాస్ తాగని అని చెప్పి ఎంతో ప్రేమగా పోస్తున్నాం కదా. ఒకవేళ వాళ్ళు వద్దు వద్దు అన్నా కానీ మళ్ళీ మళ్ళీ పోస్తున్నాం కదా. సో అట్లా పోసినప్పుడు వాళ్ళ ఒంట్లోకి ఈ విషయాన్ని అందిస్తున్నప్పుడు సో మీ బాడీ స్పిరిచువల్ బాడీ ఎఫెక్ట్ అవుతుందా కాదా మీరే చెప్పండి. సో మీరు వాళ్ళ ఆరోగ్యాన్ని నాశనం చేసిన వాళ్ళు అవుతున్నారు, అందుకనే మీ స్పిరిచువల్ బాడీకి కూడా ఎఫెక్ట్, అంటే మీ ఆత్మకు కూడా ఎఫెక్ట్ అయ్యింది. ఎందుకంటే ఇంకొక బాడీ నాశనం చేస్తున్నారు, వాళ్ళు వద్దొద్దు అన్న వాళ్ళకి మర్యాద, ఇదే మర్యాద ఇదే ఆచారం అని చెప్పి వాళ్ళకి వస్తున్న కొద్దీ మీ స్పిరిచువల్ బాడీకి కూడా డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే అవతల బాడీని మీరు తెలవ మీకు తెలియకుండా మీరు డ్యామేజ్ చేస్తారు కాబట్టి. సో ఇక నుంచి అయినా మారి మళ్ళీ తిరిగి మన Soft Drinks ఏవైతే ఉన్నాయో మందుకు రీప్లేస్మెంట్గా కళ్ళుని యాడ్ చేయండి. మీ చుట్టాలకు అంతగా మీరు అందించాలంటే ఇప్పుడు Soft Drinks ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వకుండా ఉండడానికి మాజా మీరే సొంతంగా మీ చేతులతోని సమ్మర్ వస్తే జ్యూస్ చేసి తయారు చేసి ఇవ్వండి. లేదా నిమ్మకాయ నీళ్ళు షర్ అంటే sharbat sharbat ఇవ్వచ్చు, లేదంటే మజ్జిగ మజ్జిగ చేసి ఇవ్వండి మీ చేతులతోని. తా ఇచ్చినందుకు మీరు శ్రమ చేసి కష్టపడి ఇచ్చినందుకు మీకు తాగినాక వాళ్ళు దీవించినందుకు మీ సోల్కి చాలా హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. ఆత్మ సంతోషం అనిపిస్తుంది మీకు, మీ ఆత్మ చాలా సంతోషంగా ఉంటుంది. లేదు ఈజీగా షాప్లలో దొరుకుతుంది కదా, పైసలు పెడితే అంత కష్టం ఓడి చేస్తాడు అని చెప్పి అది తీసుకొని వచ్చి మీరు మర్యాద చేసిరంటే మీకు అది ఉసురు. వాళ్ళ వాళ్ళని మీరు మీ సొంత చేతులతోని వాళ్ళ హెల్త్ని నాశనం చేస్తారు కాబట్టి మీరు వాళ్ళని నాశనం చేస్తారు, వాళ్ళు మిమ్మల్ని నాశనం చేస్తారు. నేను కాదంటలేం, కానీ ఎండ్ ఆఫ్ the day మీ ఇద్దరికి షుగర్లు వస్తే ఎవరికి నష్టం? మీకే కదా. వాళ్ళకి షుగర్ వచ్చినా మీకే నష్టం, మీకు షుగర్ వచ్చినా మీకే నష్టం. ఎందుకంటే వాళ్ళకి షుగర్ తెప్పించిన వాళ్ళు అవుతారు, మీరు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. తెచ్చుకున్నాక మీకు చెప్పక్కర్లేదు సపరేట్గా. ఇక మన మెడికల్ షాప్లో కాడ లైన్లు కట్టాల్సిందేనా ఒకసారి అటాక్ అయిందంటే షుగరు. సో వైన్స్ కాడ మీ ఆయన లైన్ కడితే షుగర్ మందుకు వెళ్ళ కాడ మీరు లైన్ కట్టాల్సి వస్తుంది. సో ఇంట్లో టెన్షన్స్ భరించలేక ఎర్ర మందు ఆయన తెచ్చి తాగుతాడు. సో ఆయన హెల్త్ ఖరాబ్ అవుతుంది, ఆయన స్పిరిచువల్ బాడీ ఖరాబ్ అవుతుంది, ఇంద్రియాలు కరెక్ట్ ఉండక ఆ తాగినాక తల్లోలో పిల్లోలో తెలియకుండా ప్రవర్తిస్తారు. సో కళ్ళు తాగినా కొంచెం హెల్త్ బెనిఫిట్స్, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ కాకుండా ఉంటాయి. సో దానివల్ల బెనిఫిటే కళ్ళు వల్ల. గౌడ్ సాప్తో పరిచయం పెరుగుతుంది. ఒకప్పుడు మన నేను ఇప్పుడు ఇది రీసెర్చ్ చేసిన టైంలో మీరేం తాగే వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ప్రతి ఇంటికి ఒకవేళ చుట్టాలు వస్తే వాళ్ళకి జస్ట్ ఫోన్ కొడితే తెచ్చిస్తుండేనంట పార్సల్. సో అట్లా అంత కమ్యూనికేషన్ ఉంటుండే గౌడ్ షాప్లకి మనకి. కానీ ఎప్పుడైతే కూల్ డ్రింక్స్ వచ్చినాయి ఈ షాపులలో దొరుకుడు స్టార్ట్ అయినాయో, సో అప్పటి నుంచి వాళ్ళని పట్టించుకోవడం బంద్ చేసినాం. తాటి చెట్లు ఎక్కడం వాళ్ళు బంద్ చేసిరు. సో ఈ న్యాచురల్ kallu దొరకడం చాలా కష్టమైపోయింది. కానీ ఇప్పటికైనా మీ చుట్టాలకు నిజంగా మీరు మంచిగా మర్యాద చేయాలంటే నేను చెప్పిన డ్రింక్స్నే ప్రిఫర్ చేయండి. ఈ ఫారెన్ డ్రింక్స్ని, ఫారెన్ కల్చర్ని దూరం పాడేసేయండి. సో మెయిన్ ముఖ్యంగా మీరు తాగినా సరే ఒకవేళ తాగాలనుకున్నా చిన్నపిల్లలు ఎవరైతున్నారో వాళ్ళకైతే ఇయ్యకండి జర ప్లీజ్. మీరు తాగుడు బంద్ చేస్తే ఆటోమేటిక్గా చిన్నపిల్లలు తాగనే తాగరు. అండ్ ఇంకొకటి, మీరు తెచ్చి పోషుడు బంద్ చేస్తే ఆటోమేటిక్గా పోసేటోడే ఉండడు కాబట్టి సో ఈ నిమ్మకాయలు నీళ్ళే పోయండి, లేదంటే మంచిగా పెరుగు తెచ్చి ఒక రోజు ముందే తోడేసి, రేపు బోనాల పండుగ అంటే ఈ దానికన్నా ముందు రోజే తోడు పెరిగేసి దాన్ని చల్లలాగా మార్చి తిన్న తర్వాత తీయండి తప్ప మీరు మర్యాద థమ్స్అప్ పోసిన మర్యాద లేదంటే మజ్జిగ వస్తే మర్యాద కాదు అని అన్నా సరే మీరు తెచ్చిపోయకండి, పాపం కూడబెట్టుకున్న వాళ్ళు అవుతారు ఒకవేళ మీరు తెచ్చిపోస్తే. కానీ ఆ చిన్న పిల్లగాడి నుండి ఎవరైతే ఇంటికి మన చుట్టాలకు అతిథి అతిథులుగా వస్తారో సో వాళ్ళు దేవుళ్ళతో సమానం కాబట్టి సో దేవుళ్ళనే మీరు ఈ కెమికల్ ఫుడ్ అందించి వీళ్ళు నాశనం చేస్తున్న వాళ్ళు అవుతారు. సో అది గ్రహించి ముందే, ఇప్పుడు ఇది వర్షాకాలం, మనకి ఇమ్యూనిటీ పవర్ చాలా అవసరం, అంటే రోగ నిరోధక శక్తి చాలా అవసరం, పిల్లల్లో చాలా తక్కువగా ఉంటుంది. సో అందుకని మీ చుట్టుపక్కల పరిసరాలు ఏవైతే ఉన్నాయో నీళ్లు నిల్వించ నిల్వుండే చోట్లు ఎక్కడైతే ఉంటే అక్కడ క్లీన్ చేయడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు ఎక్కడ వస్తువులను స్టోర్ చేసి పెట్టకండి. సో దోమలు జమ అయి డెంగ్యూ దోమ అటాక్ అయిందంటే మన ఇమ్యూనిటీ పవర్ ఈ వర్షం వల్ల తక్కువ ఉంటుంది కాబట్టి అదే డెంగ్యూ రోగం వస్తుంది, హాస్పిటల్ బిల్లు పెరుగుతుంది, హాస్పిటల్లో లాభం, మనకు లాభం కాదు. అర్థమవుతుందా? సో హాస్పిటల్లో ఫ్రీగా ఉరకకండి. సో మీరు స్పిరిచువల్గా ప్రతిరోజు గుడికి పోయి అండ్ మీ చుట్టుపక్కల ప్రదేశాలు క్లీన్గా నీట్గా ఉంచుకున్నారు అనుకో, సో మీకు ఎటువంటి డెంగ్యూ దోమలు రావు, వర్షంలో కూడా ఆడినా ఎటువంటి జబ్బు కూడా రాదు, అంత స్ట్రాంగ్ ఉంటుంది మీ ఇమ్యూనిటీ పవర్. అందుకని ప్రతి ఒక్కరూ సో మీ చుట్టుపక్కల పరిసరాల పరిసరాలను క్లీన్గా ఉంచండి. అండ్ వచ్చిన చుట్టాలకి ఈ ఏవైతే డ్రింక్స్ ఉన్నాయో సో ఈ డ్రింక్స్ని, ఫారెన్ డ్రింక్స్ని బ్యాన్ చేసి మీ లైఫ్లో నుండి ఇక్కడ నుండి సో ఈ కూల్ డ్రింక్స్ని అవాయిడ్ చేసి మన జనరల్ కూల్ డ్రింక్స్ని అందించండి. సో ఫ్రెండ్స్ విన్నారు కదా, సో ఇది చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ప్రజెంట్ కాలంలో. సో ఈ సాఫ్ట్ డ్రింక్ వల్ల ఎటువంటి యూజ్ లేదు, ఇంకా మీకు గుచ్చి గుచ్చి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో నేనైతే బంద్ చేసిన, నేను ఆచరించే మీకు చెప్తున్నా. సో నేను బంద్ చేసినాక నాకు మంచి రిజల్ట్ వచ్చింది ఏంటంటే మన జనరల్ డ్రింక్స్ తాగినందుకు సో ఈ ఫ్యాట్ జమ అవుట్ తగ్గిపోయింది. ఇక నేను దానికి అదనంగా ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం వస్తలేదన్నమాట ఈ సాఫ్ట్ డ్రింక్స్ బంద్ చేసినాక. కొన్ని నేను చెప్తున్నాగా, ఇవి కేవలం ఆర్టిఫిషియల్గా రంగు నీళ్లు, మాజా అని దాంట్లో కొంచెం ఫ్లేవర్ యాడ్ చేసే రంగులీలు తప్ప ఇంకా వేరేది లేదు. ఇంతకన్నా బాగా మీకు ఇంకెవరైనా ఎక్స్ప్లెయిన్ చేయలేరు అని అనుకుంటున్నాను. చాలా క్లియర్గా చాలా పద్ధతిగా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిన. అండ్ మీరు మిమ్మల్ని మొత్తమే బంద్ చేయాలంటలేను కదా, సో మీకు ఇది బంద్ చేసి ఏవి నేర్చుకోవాలో అవి కూడా మీకు ఐడియా ఇచ్చిన. సో ఇక నుండి అయినా ఈ సాఫ్ట్ డ్రింక్స్ నుంచి దూరంగా ఉంటారని ఆశిస్తున్నా. మళ్ళొక్కసారి so thank you so much for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. మీ లైఫ్లో ఇలా ట్రెడిషనల్గా ఉన్న డ్రింక్స్ ఏవైతే నేను చెప్పానో ఇంకా ఇంకా చాలా ఉంటాయి. మీకు ఇంకేదైనా కొత్తగా తెలిస్తే కూడా కామెంట్ చేయండి, వేరే వాళ్ళకి చెప్పిన వాళ్ళు అవుతారు. సో అది కూడా కామెంట్ చేసి తెలపండి. మనకు తెలియకుండా ఇంకా మన చుట్టుపక్కల మన సైంటిస్టులు అయిన తాతల్ని, అమ్మమ్మల్ని, నాయనమ్మల్ని అడిగి చెప్పండి, వానాకాలం వస్తే ఎలాంటి డ్రింక్స్ తాగేవాళ్ళు, ఎండాకాలం వస్తే ఎలాంటి డ్రింక్స్ తాగేవాళ్ళు. సో అవి అడిగి సో మీరైతే కామెంట్ చేయండి. సో నేను తెలుసుకున్న ఈ డ్రింక్స్ జనరల్గా ఇప్పటికి కూడా ఉన్నాయి, కానీ ఇప్పుడు చెప్పానుగా మన ఒక మిత్ అయితే ఉంది, లేని వాళ్ళు తాగుతారు, ఉన్నోళ్ళు థమ్స్అప్ తాగుతారు అని. సో ఆ మిత్తుని తొలగించి ఇప్పుడు ఏం చేయాలి అంటే చెప్పండి వాళ్ళకి, ఎడ్యుకేట్ చేయండి. సో ఈ వీడియోని కూడా మీకు షేర్ అంటే మీకు వీలుంటే మీ స్టేటస్లో లేదా మీ ఫ్రెండ్స్కి ఇప్పుడు ముందే మన తెలంగాణలో బోనాలు స్టార్ట్ అవుతాయి, మర్యాద కోసం కూల్ డ్రింక్ వస్తే వద్దురా బాబు జరంత సల్లు ఉంటే పోయిర్రి, లేదంటే ఇంత sharbat అన్న పోయిర్రి, కానీ ఈ కూల్ డ్రింక్స్ ఈ ఎర్రమంది వద్దే వద్దు. ఇంకా మీకు ఎక్కువ ప్రేమ ఉంటే ఒక కలువట్టు పోయిర్రి, మంచి న్యాచురల్గా చెట్టు నుంచి వచ్చే మీ గౌడ్స్ ఆఫ్ తెలిసిన వాళ్ళు ఉంటే ఆయన పొద్దుగాల పోయి బిందెలు పట్టుకొని పోయి తెచ్చుకోర్రి. సో అట్లా మర్యాద అయ్యారు. కానీ సో తిరిగి మన పాత వైభవం బోనాల పండుగ వస్తే ఎట్లా, సో మీ స్పిరిచువాలిటీని పెంచుకోండి. సో మర్యాద కిందికి పోయి మీ హెల్త్ని ఖరాబ్ చేయకండి, మీ పక్కన మా హెల్త్ని ఖరాబ్ చేయకండి. అదే నేను చెప్పాలనుకుంటే చిన్నపిల్లకైతే అసలే వేయకండి వర్షాకాలంలో. ముందే ఇప్పుడు ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది, రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుంది, అది గ్రహించండి. సో మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.